సార్, ఈ గణతంత్ర దినోత్సవానికి సంబంధించి ఒక అస్పష్టత అనేది ఉంది సార్. నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగాన్ని ఆమోదించారు అనేది ఉంది. దానికి సంబంధించి ఈ మధ్యకాలంలో ఒక సెలబ్రేషన్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ జనవరి ఇరవై ఆరున మనం గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం? దానికి గల రీజన్ ఏంటి సార్? అంటే నవంబర్ ఇరవై ఆరున ఆమోదం పొందితే జనవరి ఇరవై ఆరున మనం రిపబ్లిక్ డేగా ఎందుకు ప్రకటించుకున్నాం?
చాలా చాలా ముఖ్యమైనటువంటి, చాలా ఎవరు కూడా ప్రస్తావిస్తూ ప్రస్తావించకుండా వదిలేస్తున్నటువంటి, అందరూ మర్చిపోయినటువంటి ఒక విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాము. ఎందుకంటే జనవరి ఇరవై ఆరు అంటే రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే అంటే ఏమిటంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఏ జనవరి ఇరవై ఆరున ఎందుకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది? జనవరి ఇరవై ఐదున ఎందుకు కాదు? జనవరి ఇరవైన ఎందుకు కాదు? నవంబర్ ఇరవై ఆరునే నువ్వు మొత్తం రాజ్యాంగాన్ని ఆమోదించిన తర్వాత ఇరవై ఆరు నుంచే ఆమోదం దాన్ని అమలు చేసుకోవచ్చు కదా. ఇవాళ నుంచి అమల్లోకి వచ్చింది అంటే నీకేం కొంపలు మునిగిపోయాయి? అంటే జనవరి ఇరవై ఆరు ఒక ఇంపార్టెంట్ డే కింద వాళ్ళు చూసారనేది మనకు అర్థం అవుతుంది. జనవరి ఇరవై ఆరు ఎందుకు ఇంపార్టెంట్ డే అనేది ఈ జనరేషన్ మర్చిపోయారు. కానీ చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు, స్వాతంత్రానికి ముందు దాన్ని ప్రజలు స్వాతంత్ర దినోత్సవం చాలామంది తెలియని విషయం, స్వాతంత్రం జరుపుకునేవారు. ఎందుకు? ఎందుకంటే లాహోర్లో జరిగినటువంటి కాంగ్రెస్ మహాసభలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి రావి నది ఒడ్డున నెహ్రూ గారు త్రివర్ణ పతాకాన్ని ఎగరేసి, ఆ రోజు పఠాన్లు వచ్చారు. స మన ఖుదాయి ఖిద్మత్ గారు గఫార్ ఖాన్ నేతృత్వంలో వాళ్ళు డ్యాన్స్ చేస్తూ అద్భుతమైన ఊరేగింపు జరిగింది. ఆ రోజు త్రివర్ణ పతాకాన్ని ఎగరేసి సంపూర్ణ స్వాతంత్ర తీర్మానాన్ని ఆ మర్నాడు ప్రవేశపెట్టడం అనేది జరిగింది. సంపూర్ణ స్వాతంత్ర తీర్మానాన్ని లాహోర్లో మనం ఆమోదించడం అనేది ఒక గొప్ప చరిత్ర. ఇవాళ లాహోర్ మన భారతదేశంలో భాగం కాదు, లాహోర్ పాకిస్తాన్లో భాగం. ఇంకా దౌర్భాగ్యం అంటే పంతొమ్మిది వందల నలభైలో లాహోర్లో ద్విజాతి సిద్ధాంతాన్ని పాకిస్తాన్ తీర్మానాన్ని జిన్నా ప్రవేశపెట్టాడు. ఈ జిన్నా ప్రవేశపెట్టాడు కాబట్టి ఆయన ప్రవేశపెట్టినటువంటి గ్రౌండ్లో అక్కడ ఒక దరిద్రపు మీనార్ని ఖర్చు కట్టారు. దాన్ని పాకిస్తాన్ మీనార్, మీనార్ ఆఫ్ పాకిస్తాన్ అంటారు. దరిద్రంగా ఉంటుంది చూడడానికి. నేను మొన్న చెప్పాను, ఏదో ఒక రోజు దాన్ని కోలదోస్తాం, పాకిస్తాన్ ఉండదు ఎక్కువ కాలం, నువ్వు అన్యాయంగా ఏర్పాటు చేసావు దాన్ని అని మా ఉద్దేశం. అంటే అది ద్విజాతి సిద్ధాంతం, మనుషులు రెండు జాతులు, మతం పేరు మీద, జాతి అనే పేరు మీద, దరిద్రం పేరు మీద ఏర్పాటు చేసింది. చేత లాహోర్ అనగానే ద్విజాతి సిద్ధాంతం పాకిస్తాను, మినార్ పాకిస్తాను కింద ఫిక్స్ అయింది. కానీ అది మన దేశం కాకుండా పోయింది. మనం లాహోర్లో జరిగిన పూర్ణ స్వరాజ్యం వదిలిపెట్టేసాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ఈ తీర్మానం ఆమోదించిన తర్వాత ప్రజలకు, దేశ ప్రజలకు పిలిపించిన జనవరి ఇరవై ఆరున మీరు పూర్ణ స్వరాజ్ దివస్గా జరపండి, అంటే కంప్లీట్ ఇండిపెండెన్స్ డే, దాని అన్ని చోట్ల జాతీయ పతాకాన్ని ఎగరేయండి, మనం కంప్లీట్ ఇండిపెండెన్స్ జరుపుకుందాం అని ముప్పై నుంచి నలభై ఏడు దాకా పదిహేడు సంవత్సరాలు ప్రతి ఏడాది కూడా అన్ని యొక్క నిర్బంధాలను తట్టుకుని ప్రజలు ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇండిపెండెన్స్ డే వాళ్ళ ఉద్దేశంలో అప్పుడు ఇండిపెండెన్స్ డే ఇండిపెండెన్స్ రాలేదు, కానీ అది పూర్ణ స్వరాజ్ దివస్ అంటే దాని అర్థం అదే. అటువంటి పరిస్థితుల్లో మనకి క్యాబినెట్ మిషన్ తర్వాత ఈ స్వాతంత్రాన్ని డిక్లేర్ చేసేటువంటిది పరిస్థితి ఉన్న తర్వాత మౌంట్ బాటన్తో జరిగినటువంటి చర్చల్లో కూడా ఆ జనవరి ఇరవై ఆరు ప్రాంతంలోనే రావాలి. కానీ ఆయన మౌంట్ బాటన్కి అంటే చరిత్రకారులు రాస్తున్నది పర్సనల్ ప్రిఫరెన్స్ ఉంది, అందుకని ఆగస్టు పదిహేను అనేది ఆయనకి, ఆయన యుద్ధంలో పాల్గొన్నప్పుడు జపాన్ సైనిక సైన్య దళాన్ని ఆయన లొంగదీశాడు. ఆయన పాల్గొన్న యుద్ధంలో ఆయనకి పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంది దాని మీదని దాన్ని ప్రీపోన్ చేశాడు, తొందరగా చేసేద్దాం, యాక్చువల్ ప్లాన్ కొంచెం దూరంగా వెళ్ళాలి, హడావుడిగా చేస్తారు. హడావుడిగా అప్పటికప్పుడు ఒక రాడ్క్లిఫ్ అని ఆయన పిలిపించి ఆ మ్యాప్ మీద గీతలు గీయించేసి ఇది ఇండియా పాకిస్తాన్, కనీసం ఆ ఏరియాకి వెళ్ళడం సర్వే చేయడం ఏమీ లేదు. అందువల్ల కొండలు మెట్టలు అడవులు పా వ్యాలీస్ లేకపోతే ఇళ్ళు, ఇంట్లో ఒక బెడ్రూమ్ పాకిస్తాన్లో ఒక బెడ్రూమ్ ఇండియాలో వచ్చే పరిస్థితి కూడా అలా గీసి పారేశారు గీత. ఇప్పుడు వెళ్ళలేదు ఆ ప్లేస్కి, ఎవడో సర్వే చేయలేదు, కూర్చుని మ్యాప్ మీద గీత గీసి ఇది ఇండియా పాకిస్తాన్ ఇచ్చారు. స్వాతంత్రం వచ్చే టైంకి ఎవడెక్కడ ఉన్నాడో వాడికే తెలియదు, వాడు ఇండియాలో ఉన్నాడో పాకిస్తాన్ ఏ జెండా ఎగరాలో తెలియనటువంటి వాడు ఉన్నారు బార్డర్లో, అంత దౌర్భాగ్యంలో చేశారు. అయితే ఈ హడావిడిగా చేయడం వల్ల ఆగస్టు పదిహేను వచ్చింది, లేకపోతే జనవరి కావాలి, జనవరి మనం మిస్ అయ్యాం కదా. అంచేత రాజ్యాంగ రచనా సభలో తీర్మానం జరిగిన తర్వాత నవంబర్ ఇరవై ఆరున తీర్మానం ఆమోదించినప్పటికి కూడా జనవరి ఇరవై ఆరు మనకి పూర్ణ స్వరాజ్ దివస్ ఉంది కాబట్టి ఆ రోజు నుంచి అమలు చేద్దాం అని దాన్ని రిపబ్లిక్ డేగా ఫిక్స్ చేయడం జరిగింది. ఇవాళ మొత్తం మనకి జాతీయోద్యమం అక్కర్లేదు, పూర్ణ స్వరాజ్ కంప్లీట్ ఇండిపెండెన్స్ అక్కర్లేదు, ఆ తీర్మానం ప్రవేశపెట్టిన గాంధీ నెహ్రూ అక్కర్లేదు, ఆ రోజు లాహోరులో జరిగిన సభ అక్కర్లేదు, లేకపోతే కరాచీ కాంగ్రెస్ అక్కర్లేదు, క్విట్ ఇండియా మూవ్మెంట్ అక్కర్లేదు, ఏమక్కర్లేదు. మనకు ఓన్లీ రిపబ్లిక్ డేకే మనం ఫిక్స్ అయ్యాము ఇప్పుడు. అంచేత జనవరి ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు అన్న తర్వాత ఎవరో ఒక పెద్ద మనిషి వచ్చి లేదు తీర్మానం ముందర నవంబర్ ఇరవై ఆరున ఆమోదించారు, అంచేత దాన్ని రాజ్యాంగ దినోత్సవం చేద్దామని ఇంకొక విచిత్రమైన ప్రతిపాదన. నాకు తెలిసి ప్రపంచం మొత్తం మీద రాజ్యాంగం ఆమోదించిన దినోత్సవం ఒకరోజు, అమలైన దినం ఇంకో రోజులో రెండు డేస్ చేయడం ఎవడు చేయడు. మరి చేస్తున్నారు, సరే చేస్తున్నారు సరే రాజ్యాంగమే కదా, మళ్ళీ రెండోసారి తలుచుకుంటే తప్పు ఏంటని మేము కూడా దాన్ని ఏమి ఎందుకు ఇలా అని అంటలేదు. కానీ ఏమి చేస్తున్నా జనవరి ఇరవై ఆరు అనేటువంటి దాని యొక్క అపూర్వమైనటువంటి చాలా ముఖ్య విశిష్టమైనటువంటి ఈ యొక్క చారిత్రకమైనటువంటి ప్రాముఖ్యతని మర్చిపోకూడదు. లాహోర్ తీర్మానాన్ని, స్వాతంత్ర వీరుల యొక్క త్యాగాలని, ముఖ్యంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని, లేకపోతే అంత లాహోర్ తర్వాత ఇమీడియట్గా స్టార్ట్ అయినటువంటి శాసన ఉల్లంఘన ఉద్యమాన్ని, ఉప్పు సత్యాగ్రహాన్ని, వీటన్నింటిని విస్మరించకూడదని నేను కోరుకుంటాను. అవన్నీ విస్మరించకూడదని రాజ్యాంగ రచనా సభ సభ్యులు కోరుకోబట్టే ఇది జనవరి ఇరవై ఆరు ఫిక్స్ చేశారు, వేరే కారణం ఏం లేదు దానికి. ఇది ఇవాళ నాకు తెలిసి ఇవాళ డైలీస్ వీక్లీ స్పెషల్ ఇష్యూస్లో కూడా రిపబ్లిక్ డే రోజుని అది ఎందుకు అనేది చెప్పినాడు వాళ్ళు. జనవరి ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు అసలు వై జనవరి ఇరవై ఆరు, ఇరవై ఐదు ఎందుకు కాదు, ఇరవై మూడు ఎందుకు కాదు, ఇరవై ఎందుకు కాదు అంటే వాళ్ళ కారణం తెలియదు. ఎందుకంటే చాలా అంటే కొంతమంది తెలుసు కానీ చెప్పేవాడు ఎవడు లేకుండా పోయాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంచేత ఇవాళ జనవరి ఇరవై ఆరు మనం కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు ఈరోజు మనం ఒకసారి కళ్ళు మూసుకుని ఆ రోజు నెహ్రూ గారు మనకి కంప్లీట్ ఇండిపెండెన్స్ డే తీర్మానం గాంధీ నెహ్రూలు ఎలా ప్రతిపాదించారు, లాహోర్లో ఎలా ఆమోదించారు, స్వాతంత్ర పోరాట వీరులు ఎంత దేశం అంతా ఎంత ఉప్పొంగిపోయారు. అప్పటిదాకా కంప్లీట్ ఇండిపెండెన్స్ మీద రెజల్యూషన్ లేదు, అప్పటిదాకా స్వరాజ్ మీదే ఉంది. పూర్ణ స్వరాజ్ అనేటువంటిది ఒక పెద్ద ఘట్టం. అది అక్కడికి తీసుకెళ్ళ స్వాతంత్రోద్యమంలో అది మెట్లు మెట్లు ఎక్కిస్తూ తీసుకెళ్లారు వాళ్ళు, మహా మహానాయకులు వాళ్ళు. ఈ గొప్ప సముద్రంలో ఘట్టాన్ని తలుచుకుని మనం జాతి జాతి అంతా కూడా జాతీయోద్యమాన్ని నిర్మించి త్యాగాలు చేసిన అమరులైనటువంటి వాళ్ళకి, బ్రతికి ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా మనం నివాళులు అర్పించాలని నేను కోరుకుంటున్నాను.